సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో శనివారం కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్ బాలరాజ్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మీట్ను అట్టహాసంగా ప్రారంభించారు. యువతి యువకులకు వేరువేరుగా పోటీలు నిర్వహించారు. Cricket, volleyball, shuttle, throwball, tennikoit, చదరంగం, క్యారమ్స్ వంటి మొదలగు ఆటలు నిర్వహించారు. స్పోర్ట్స్ మీట్ 3 రోజుల పాటు జరగనున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ బాలరాజ్ తెలిపారు. విద్యార్థులు క్రీడా పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారని, క్రీడల వలన మానసిక, శారీరక ఆరోగ్యం లభిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు.
స్పోర్ట్స్ మీట్ అనే ప్రోగ్రాం నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిలో మీ అందరిలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయాలి. అదేవిధంగా మనం జనవరి, ఫిబ్రవరిలో ఈనాడు వాళ్ళకు సంబంధించి కావచ్చు, లేకపోతే డిస్ట్రిక్ట్స్ కాలేజ్ ఫెడరేషన్ సంబంధించి కావచ్చు, మనకు ఆల్రెడీ వాళ్ళు సార్ వాళ్ళు, పీటీ వాళ్ళు, పీడీ వాళ్ళు, అదే మన డిఎంఏ గారు నోటీస్ పంపించారు. ఏంటంటే ఎవరైతే కబడ్డీ, ఖోఖో, అదేవిధంగా క్రికెట్, మిగతా వాలీబాల్, అథ్లెటిక్స్లో నైపుణ్యం కలిగిన విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థులను కళాశాల తరపున ఆల్రెడీ మనకు నోటీస్ పంపించారు. కాబట్టి ఈ జరిగే పోటీలను ఆధారంగా తీసుకొని మేము జనవరి, ఫిబ్రవరిలో జరిగే ఏదైతే జిల్లా స్థాయి, కళాశాల స్థాయి గేమ్స్ ఉంటాయో ఆ గేమ్ పంపించడం జరుగుతుంది. 2019-21 బ్యాచ్ సంబంధించిన ఆదిల్, కార్తిక్, అదేవిధంగా కొంతమంది విద్యార్థులు హిమాచల్ ప్రదేశ్లో జరిగిన జాతీయ స్థాయి కబడ్డీ పోటీలో కూడా ఎంపిక అవడం జరిగింది. అదేవిధంగా అనూష అనే అమ్మాయి MPC second year English medium 2000. తీసుకోండి, తీసుకోండి. అరే, పైకి అక్కడ తీసుకో.
ఆడుతున్నట్టు.
<laughs> ఇక్కడ క్యారమ్స్ అండ్ చెస్ బోర్డుకు సంబంధించిన బోర్డ్స్ ఆల్రెడీ డిస్ప్లే చేసి ఉన్నాయి. తప్పకుండా అక్కడ కూర్చున్న వాళ్ళు ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. అందరికీ state first August, 1st September, 2nd September ఈ 3 రోజులు స్పోర్ట్స్ మీట్ నిర్వహించబడుతుంది. వాతావరణ అనుగుణంగా షెడ్యూల్లో మార్పులు చేర్పులు ఉంటాయి. Tomorrow is also working day for all the lecturers as well as for the students. So మీరందరూ కూడా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ను విజయవంతం చేయడంలో సహకరించాలని అందులో.